Myself, Dr. Aravind Reddy, consultant physician and diabetologist, working at Srikara Hospitals, Peerzadiguda branch. Thanks for asking the question on the diabetes, which is most of the people, they want to know in and out about the diabetes. So usually in the diabetes, Hyderabad is called capital of diabetes. Before coming to that, even worldwide also, 20 years back scenario was entirely different. That only hardly few people, only urbanized people will be knowing about diabetes. Rural people may not be knowing about diabetes. అలా ఉండేది కండిషన్. బట్ ఆ 20 years back all over world wide burden will be somewhere around 30 million, రఫ్గా కూడా 3 crore people all over world అది అంత ఉండేది burden. But present scenario it is almost 435 million as per International Diabetic Federation stats ప్రకారం. 435, roughly 435 million, almost like 40 crores people of whole world affected with the diabetes. In next near 20 years lo, this number will be like double, like almost 430 means around 800 million people will be affected. So for coming to the diabetes, as per Hyderabad is called diabetic capital, almost like 30 to 40% of the people above 30 years, people are already affected with the diabetes, and which needs screening for younger population also. Actually చాలామంది పేషెంట్స్కి వాళ్ళకు తెలియకుండా ఏదో యాక్సిడెంటల్గా హాస్పిటల్కి వెళ్ళడము, లేదా ఏదో రొటీన్ ప్యాకేజ్లో ఏదో ల్యాబొరేటరీ డయాగ్నోస్టిక్స్కి వెళ్ళి టెస్ట్ చేయించుకోవడము, లేదా ఎటువంటి స్క్రీనింగ్స్ ఎక్కడైనా అవైలబుల్ ఉన్నప్పుడు ర్యాండమ్గా వెళ్ళి ర్యాండమ్ షుగర్ చేయించుకోవడం చేసుకున్నప్పుడు మాత్రమే వాళ్ళకు షుగర్ ఉంది అని డిటెక్ట్ అవుతుంది. మోస్ట్ ఆఫ్ the people పేషెంట్స్కి ఇలానే డిటెక్ట్ అవుతూ ఉంటుంది. కాకపోతే దానికంటే బెటర్ ఏంటంటే prevention is better than cure. So whom to screen? Actually that is a good question. So coming to Indian scenario, Asian పాపులేషన్లో BMI, body mass index అనేది more than 23 or world wide population more than 25 అని అంటాం. 23 మన ఏషియాలో ఉన్న వాళ్ళకి, ఒబేసిటీ ఉన్న వాళ్ళకి, లేదా ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ diabetes ఉన్న వాళ్ళకి, లేదా లైక్ ఎవరికైనా కొలెస్ట్రాల్ యాక్సిడెంటల్గా టెస్టులు చేయించుకున్నప్పుడు బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండి, like triglycerides of more than 250, LDL of more than 110 and HDL of less than 35 ఇలా ఉన్న పేషెంట్స్కి, Previous history of diabetes screening చేయించుకున్నప్పుడు డయాబెటిక్ ప్రీ డయాబెటిక్ స్టేజ్ అంటే ఇంపైర్డ్ గ్లూకోజ్ టాలరెన్స్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి. రెండు, కమింగ్ టు ఉమెన్ సైడ్ వచ్చేసరికి హిస్టరీ ఆఫ్ పీసీఓడి అంటే పాలిసిస్టిక్ కిడ్నీ ఓవేరియన్ సిండ్రోమ్ అని ఉంటుంది. సో వాళ్ళకంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండి కొంచెం ఒబెసిటీగా ఉండడము వాళ్ళకి అవసరము. రెండోది ఈ ప్రెగ్నెన్సీలో జీడిఎం, గెస్టేషనల్ diabetes మిలైటస్, ప్రెగ్నెన్సీలో diabetes వచ్చి ఉన్న వాళ్ళకి ఫర్దర్ స్క్రీనింగ్ వాళ్ళకి. ప్లస్ ఇండివిజువల్ విత్ కార్డియోవాస్కులర్ అంటే హార్ట్ ప్రాబ్లం ఆల్రెడీ ఏదైనా ఈసీజీ చేంజెస్ ఉన్నాయి, కార్డియోవాస్కులర్ డిసీజ్ ఆల్రెడీ ఉంది అన్న వాళ్ళకి, లేదా ఇండివిజువల్ విత్ హెచ్ఐవి ఇలాంటి ఉన్న వాళ్ళకి కంపల్సరీగా స్క్రీనింగ్ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. ఇది కాకుండా these are a vulnerable group, those వీళ్ళు ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పడానికి. ఇది కాకుండా కూడా ఈవెన్ దో ఫిజికల్గా ఇన్యాక్టివిటీ అంటే లైక్ సెడెంటరీ లైఫ్ స్టైల్ అనుకోండి, లేకపోతే ఈ ప్రజెంట్ జనరేషన్లో most of the people like working at offices from morning to evening, so sedentary life style వీళ్ళ ఉన్న వాళ్ళకి ఇయర్లీ వన్స్ మాత్రం ఖచ్చితంగా స్క్రీనింగ్ చేయించుకోవడం అనేది చాలా ఉత్తమం. Management of diabetes is diagnosis first, how will diagnosis of diabetes, then it is treatment. Management includes these two. Diagnosis అనేది సేమ్ ఫాస్టింగ్ ప్లాస్మా గ్లూకోజ్ అంటే that we call fasting blood sugar అని అంటాం ర్యాండమ్గా. సో రెండోది post prandial plasma glucose and average HbA1c average. So దీన్ని బట్టి criteria more than 126 in fasting, more than 200 in post, HbA1c more than 6.5 వీళ్ళు ఉన్న వాళ్ళకు they will diagnose to have diabetes అని. ఇది డయాగ్నోసిస్. సో చాలామందికి అబ్బా నాకు diabetes వచ్చేసింది, నాకు షుగర్ వచ్చింది, నా జీవితమే అయిపోయింది, ఇంకా నాకు అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అని అనుకోవడం అనేది చాలా తప్పు. See, diabetes is a simple management. దాన్ని అర్థం చేసుకోవడంలో దాని మేనేజ్మెంట్ అనేది ఉంది. There's one word I use to heard from my great professors, if you respect the diet, diabetes will respect you అని చెప్పేవాళ్ళు. If you respect the diet, diabetes will respect you. So coming to the see, ప్రతి diabetes management అనేది is individualised programme. ప్రతి patient we cannot ఏమంటే ఆఫర్ చేయలేం. ప్రతి పేషెంట్కి same treatment, same line of treatment, same nutrition అనేది ఆఫర్ చేయలేం. ప్రతి ఇండివిజువలైజ్డ్ ప్రోగ్రామ్ అనేది కంపల్సరీగా అవసరం. That is called DMES, diabetes management education and support system. So ఇది అనేది చాలా ఇండివిజువలైజ్డ్ ప్రతి పేషెంట్కి చేయాలి. ప్రతి పేషెంట్ డిఫరెంట్ ఉంటుంది. సో ఎలా? ఫస్ట్ తన food habits, what is their staple food, వాళ్ళు తినే ఫుడ్ ఏంటిది, వాళ్ళు చేసే వర్క్ ఏంటిది.
వాళ్ళు ఎంత టైం యాక్టివ్గా ఉండగలుగుతారు డేలో, ఇన్యాక్టివ్ స్టేజ్ అవర్స్ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని అనేది చేయాల్సిన ప్రోగ్రామ్ అనమాట. సో ఫస్ట్ డయాగ్నోసిస్ షుగర్ ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా జస్ట్ షుగర్ డిటెక్ట్ అయ్యింది, diabetes అనేది డిటెక్ట్ అయిన పేషెంట్కి first we will offer the right food at right time. So మనం తినే మీల్స్లో ఆ పర్సన్ బాడీ వెయిట్ ఎంత ఉంది, ఆ పర్సన్ బిఎంఐ ఎంత ఉంది, ఆ పర్సన్కు ఉన్న కాంప్లికేషన్ అన్నీ చూసుకొని బిఎంఐ ఎక్కువ ఉన్న పేషెంట్స్కి క్యాలరీ అనేది ఇంటేక్ అనేది తగ్గించడం, ఆ బాడీ మాస్ ఇండెక్స్ ప్రపోర్షనేట్గా ఫుడ్ అనేది ఆఫర్ చేస్తాం. ఈ ఫుడ్తో పాటు physical activity daily at least 30 to 45 minutes of brisk walking, ఎటువంటి ఇబ్బందులు లేకపోతే, plus management of other things. దీంతోపాటు మెడికేషన్ ఫస్ట్ ఛాన్స్లో మాత్రం food and physical activity offer చేస్తాం. దాంతో కూడా కంట్రోల్ అవ్వకుండా ఉన్నప్పుడు next will go for drugs, sugar lowering, glucose lowering agents అంటాం, అవి టాబ్లెట్స్ రాయించాల్సి వస్తుంది. సో ఈ ప్రోగ్రాంలో కూడా ఫుడ్ అనేది చాలా important, again and again food. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ బాగా వర్కింగ్ పీపుల్ రూరల్ ఏరియాలో ఉండే వాళ్ళకు ఎక్కువ they go with అక్కడ ఉన్న అవైలబిలిటీ ఆఫ్ ఫుడ్. లైక్ యూజువల్గా తెలంగాణ వాళ్ళు అంటే లైక్ జొన్న రొట్టెలు ఎక్కువ తింటూ ఉంటారు, మార్నింగ్ ఉప్మా ఇలాంటి ప్రిఫర్ చేస్తాను. సో ఓకే, నో ప్రాబ్లం. ఇంకోటి వాళ్ళు ఏంటంటే మార్నింగ్ 4 o'clock work చేయడానికి పొలం దగ్గరికి వెళ్ళడం, వ్యవసాయానికి వెళ్ళిపోవడం, వాళ్ళు ఎప్పుడో మధ్యాహ్నం మళ్ళీ around 12 o'clock or before 1 or 2 hours before 10 o'clock వచ్చి ఒకటేసారి లంచ్ చేసేయడం, లైక్ లార్జ్ మీల్ తీసుకోవడం, మళ్ళీ మళ్ళీ పొలం దగ్గరికి వెళ్ళిపోయి మళ్ళీ నైట్ 7 o'clock వచ్చి లార్జ్ మీల్ తీసుకోవడం ఉంటుంది. సో ఈ పేషెంట్స్కి ఎలా అంటే ఆ తినే ఫుడ్ని మనం డివైడ్ చేసి తినమని చెప్పని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని డివైడ్ చేసి తినమని చెప్పని ఆఫర్ చేస్తే so they will definitely they will get benefited. రెండోది, అదే same plan we cannot implement to the like urban people. Urban people అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ 8 o'clock breakfast చేసే అలవాటు ఉంటుంది. ఆ బ్రేక్ఫాస్ట్లో ఏం తింటున్నారో తెలుసుకొని దాన్ని according to his BMI, according to his sugar levels చూసుకొని తనకి ఆ అడ్వైజబుల్ లైక్ ఏం తింటారు తెలుసు, ఇడ్లీ దోశ ఏం తింటారు అది వేరే కనుక్కొని దాన్ని మాడిఫై చేసుకోవడం అనేది చాలా ఉత్తమం. Same plan cannot be implemented to every patient. Individualize program అనేది చాలా important. Again like diabetes management is treating of diabetes itself and prevention of its complications. So complications ఎలా ప్రివెంట్ చేయాలి? యూజువల్గా మైక్రోవాస్కులర్ అండ్ మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అని ఉంటాయి. సో మైక్రోవాస్కులర్లో చాలామందికి మనం అనుకుంటాం నాకు షుగర్ వచ్చింది కళ్ళు పాడయ్యాయి, షుగర్ వచ్చింది కిడ్నీలు పాడయ్యాయి, షుగర్ వచ్చింది కాళ్ళ పుండ్లు అయ్యాయి, షుగర్ వచ్చింది నరాలు దెబ్బతిన్నాయి. These are all, yes, layman లాంగ్వేజ్లో these are all microvascular complications. Diabetic retinopathy, diabetic nephropathy, diabetic neuropathy. And coming to macrovascular complication, ఇది peripheral arterial diseases and cardiac strokes like syndrome and cerebral. So these are all macrovascular syndromes. ఈ వీటిని ఎలా ప్రివెన్షన్ అనేది Sugar detect అయిన ఫస్ట్ డేనే రెటినోపతి చేంజెస్ ఏమైనా ఉన్నాయా లే అని చెక్ చేసుకోవాలి. కిడ్నీకి ఏమైనా డ్యామేజ్, యూరిన్లో ప్రోటీన్ వెళ్తూ ఉందా, అండ్ క్రియాటినిన్ ఎలా ఉంది, కిడ్నీ సైజ్ ఎలా ఉంది అని ఖచ్చితంగా అసెస్ చేసుకోవాలి the first day. రెండోది ఈ పెరిఫెరల్ న్యూరోపతి, కాళ్ళకు ప్లెథిస్మోగ్రఫీ టెక్నిక్ టెస్ట్ ఉంటుంది, దానికో టెస్ట్ చేసుకోవాలి. లేదా సింపుల్ థింగ్, కాళ్ళకి ఏమైనా మంటలు ఉన్నాయా, నమ్నెస్ ఏమైనా ఉందా అని చెప్పని తెలుసుకొని దాన్ని ట్రీట్ చేసుకోవడం ఉత్తమం. వాళ్ళకి లైక్ ఎలాంటి చెప్పులు వాడాలి, దెబ్బలు తగలకుండా చూసుకోవాలి, ఇది ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఫస్ట్ డిటెక్ట్ అయిన ఫస్ట్ డేనే ఇవన్నీ చేసుకోవాలి. దాని తర్వాత వన్స్ ఆర్ ట్వైస్ యాన్యువల్లీ, సంవత్సరంలో కంట్రోల్ ఉన్న వాళ్ళకి సంవత్సరంలో ఒకసారి కంపల్సరీగా, లేదా కొంచెం ఏమన్నా కాంప్లికేషన్స్ మైల్డ్గా ఉన్న వాళ్ళకి సంవత్సరంలో 2 లేదా 3 సార్లు, డిపెండ్స్ ఆన్ పేషెంట్, అవి మాత్రం కంపల్సరీగా చేసుకుంటే సో ఫర్దర్గా ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా, so they don't land up in like complete renal failure, అలాంటి ఇబ్బందులు రాకుండా మనం ప్రివెంట్ చేసుకునే ఛాన్సెస్ అనేది ఎక్కువ. Prevention is better. ఇంకా ఈ coming to these are all complications prevention. ఇంకా అసోసియేటెడ్ ఏమన్నా వీటితో పాటు పేషెంట్స్ వేరే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండొచ్చు. అలాంటి పేషెంట్స్కి ఇబ్బందులు ఎక్కువ రాకుండా, లైక్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఎలా, సో ఈ షుగర్ పేషెంట్స్కి వచ్చే infections also is like one of the factor. Infection యూజువల్గా వాళ్ళకి యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది చాలా కామన్గా వస్తూ ఉంటాయి. సో వాళ్ళకి పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేసుకోమని చెప్పాలి. అండ్ మనం వాడే కొన్ని డ్రగ్స్ వల్ల కూడా యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది, అవి ఏమైనా ఉన్నాయో చెక్ చేసుకోవాలి. రెండోది ఫర్దర్గా లంగ్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి రాకుండా వ్యాక్సినేషన్ అనేది తీసుకోవడము, ఇవన్నీ అనేది చాలా ఇంపార్టెంట్. These are associated ఏమైనా ఉన్న ఇల్నెసెస్ని ప్రివెంట్ చేసుకోవడం. బీపీ యాన్యువల్లీ బీపీ చెక్ చేసుకోవడం, బీపీ మోర్ దెన్ 140/90 అలా ఉన్న వాళ్ళకి సైమల్టేనియస్గా హైపర్ టెన్షన్ కూడా ట్రీట్ చేయడము, లేదా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నప్పుడు సైమల్టేనియస్గా కొలెస్ట్రాల్ కూడా ట్రీట్ చేయడం అనేది చాలా ఉత్తమం. డెఫినెట్గా మన బిఎంఐ అనేది చాలా important. BMI should be always maintain less than 23. Daily 30 to 45 minutes of brisk walking. మీ ఇష్టం, మీరు వాకింగ్ చేస్తారా, జిమ్కి వెళ్ళి జిమ్లో స్పెండ్ చేస్తారా, ఏ టైప్ ఆఫ్ యాక్టివిటీ, లేదా మాన్యువల్ వేరే వర్క్ చేస్తున్నామని అది ఓకే. అండ్ యాన్యువల్గా ఖచ్చితంగా షుగర్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి, ఇది కంపల్సరీ. లేదా సెల్ఫ్ షుగర్ పేషెంట్స్ ఉన్న వాళ్ళకి ఫర్దర్ ప్రాబ్లం రాకుండా self monitoring of blood glucose SMBG అని అంటాం. ఇంట్లోనే మెషిన్ పెట్టుకొని కూడా ఇప్పుడు చాలామంది అందరి ఇళ్ళలో వింటూ ఉండేవాళ్ళు చాలామంది, వైఫ్ లేని ఇల్లు అయినా ఉండొచ్చు కానీ వైఫై లేని ఇల్లు అనేది ఉండదు అని చెప్పని అంటూ ఉంటారు. సేమ్ థింగ్ వైఫైతో పాటు షుగర్, ఈ కోవిడ్ తర్వాత పల్స్ ఆక్సిమీటర్, కోవిడ్ తర్వాత షుగర్ డిటెక్ట్ అయిన కేసెస్ చాలా పెరిగాయి కాబట్టి గ్లూకోమీటర్ కూడా, గ్లూకోజ్ చెక్ చేసి self monitoring of blood glucose meter అనేది కూడా కంపల్సరీగా ఉన్న ఇల్లు ఉన్నాయి. సో మన అవైలబిలిటీ, మనకున్న కండిషన్ బట్టి ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ చేసుకోవడం చాలా ఉత్తమం. So further prevention.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3TV health ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.